హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్దామండి. సత్తిపండు గారి బామ్మ. సత్తిపండు నీకు ఫోన్ బాబు. భార్య మయూరి పిలుపు వినగానే సత్యనారాయణమూర్తికి చిర్రెత్తుకొచ్చింది. కంప్యూటర్లో నుంచి తల పైకెత్తి కోపంగా చూశాడు. నీకు లక్ష సార్లు చెప్పాను అలా పిలవద్దని, పళ్ళు పటపటా కొరుకుతూ అన్నాడు. అయ్యో, నేను ఎందుకు అలా అంటానండి, మీ బామ్మ ఫోన్ చేసింది, సత్తిపండుతో మాట్లాడాలంది అంటూ పెదవుల మాటున నవ్వును నొక్కి పట్టి ఫోన్ అందించింది. నేను బిజీగా ఉన్నానని చెప్పు, చిరాగ్గా అన్నాడు. బామ్మగారు ఆయన బిజీగా ఉన్నారంట. ఫోన్లో దీర్ఘం తీసింది. నాతో మాట్లాడడానికి బిజీ ఏమిటమ్మాయి? ఈ స్టోరీ ఫుల్ లింక్ వచ్చేసరికి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. చాలా చా చాలా బాగుంటుందండి. లాస్ట్ వరకు తప్పకుండా ప్రతి ఒక్కరూ వినాల్సినటువంటి ఒక హాస్యభరితమైన ఒక మంచి స్టోరీ అండి. తప్పకుండా వినండి. నవ్వితే మనకు ఆరోగ్యం బాగుంటుంది కదండి. ఇలాంటి స్టోరీస్ విన్నారంటే బాగా నవ్వొస్తుంది, మనకు ఆరోగ్యం కూడా బాగుంటుందండి. తప్పకుండా ఎవ్వరు మిస్ అవ్వకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. చాలా బాగుంటుందండి స్టోరీ.